Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ కాడి కనిపిస్తున్న మనకు దేశీయ పెద్దలు ప్రస్తుతానికి మార్కెట్లో కాడి ఈ విధంగా వీడియోలో కూడా. ఏమబ్బా, మీవేనా కాడివా?
మావేనా.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
పళ్ళలో ఉన్నాయి.
ఎన్ని పళ్ళు?
ఆరు పళ్ళతో.
రెండు కూడా ఆరు పళ్ళలోనే ఉన్నాయా? ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ ఏం చెప్తున్నారు మార్కెట్లో?
1.85 చెప్పిన.
1.85 ఫ్రెండ్స్, మరి 1,85,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. మన రైతు సోదరులు గెలాల గురించి ఏం చెప్తారు?
గెలం గ్యారెంటీ ఇస్తాం, బెండి కూడా కట్టినాము.
సేద్యానికి ఒకవేళ రైతు సోదరులు వస్తే కట్టి చూపిస్తామంటారు.
కట్టి చూపిస్తాం.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం.
ప్రస్తుతానికి నాగలాపురం వాసస్సులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
93.
93.
81.
81.
85.
85.
97.
97.
89.
89. ప్రస్తుతానికి నాగేంద్ర గారి వేదివ్యా. ఇదొక జతనే మన వచ్చినాయి?
వేరే వచ్చినాయా, పోయినాయా?
అన్ని పోయినాయి. ప్రస్తుతం ఇది ఒక జత ఉన్నాయంటారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అన్నా, పట్టుకొచ్చినా? ఫ్రెండ్స్, మనం చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి అలానే సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. అలానే డేట్ వచ్చేసి ప్రస్తుతానికి 7వ తేదీ 2వ నెల 2025.
ఎంత పడవా చెప్తే నమ్మలేరు. ఏమ నమ్మలేరు.